కాంబోడియా అనే ఒక దేశం ఉన్నది. దానికి సంబంధించినటువంటి అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో హాన్సేన్తో మాట్లాడినటువంటి ఫోన్ సంభాషణ లీక్ అవడంతో ఆ దేశ రాజకీయాలు రక్తి కట్టిస్తూ ఉన్నాయి. పాలించిన తక్షిన్ షినవ్రత వారసాలు పోటోంగ్రార్ శ్రీనవ్రత, పోటోంగార్న్ శ్రీనవ్రత పదవిని కూడా కోల్పోయారు. సో ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. ఇరు దేశాలకు సంబంధించినటువంటి పరిస్థితులు మనం తీసుకున్నప్పుడు ఇట్లాంటి పరిస్థితులతోని అంటే దేశ అంతర్గత విషయాలు విదేశీయులతో చర్చించడం అనేది, ఇండియాకి సంబంధించినటువంటి భద్రతా సంబంధమైనటువంటి విషయాలు పాకిస్తాన్తోని మాట్లాడితే ఫ్రెండ్షిప్పే, దేశానికి సంబంధించిన అంతర్గత విషయాలు, అడ్మినిస్ట్రేషన్కి సంబంధించిన విషయాలు మాట్లాడటం అనేది అది ఛాలెంజింగ్గా తయారద్ది, దేశ మనోభావాలకు సంబంధించిన అంశంగా తయారద్ది. చివరికి షినావ్రత ఎవరైతే ఉన్నారో ఆమె పదవిని కూడా కోల్పోవాల్సిన పరిస్థితి ఉంది. కాంబోడియా అధ్యక్షుడితోని సరే ఉమ్మడిగా వాళ్ళు ఇండియా పాకిస్తాన్ లాగానే వాళ్ళు కలిసి ఉండేది గతంలో, పూర్వశంలో విడిపోయారు. విడిపోయిన తర్వాత ఎవరి ఇల్లు వాళ్ళదే, ఎవరి కుటుంబాన్ని పోషణ వాళ్ళ కిందకి వస్తుంది అనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. కోటంగారు షినవత్ర పదవీచ్యుతురాలు అయిన తర్వాత కొత్త ప్రధానిగా భూమ్ జైతాయ్ పార్టీ నేత అయిన అనుతిన్ చార్న్ విరకుల్ ప్రధానమంత్రి అయ్యాడు. సో ఇది పరిస్థితి. ఓటింగ్లో భూమ్ జైతాయ్ పార్టీ నేతగా మొత్తం 492 మంది సభ్యుల్లో ఆయనకు 311 మంది ఓట్లు వేశారంటే కేవలం 247 ఓట్లు మాత్రమే అవసరమైన 311 వచ్చినట్టు దేశ అంతర్గత వ్యవహారం అంత ఈజీగా ఎందుకు తీసుకుంటారు? దేశానికి సంబంధించిన అంతర్గత విషయాలు వచ్చేటప్పుడు వాళ్ళు అధికార ప్రతిపక్షం చూడకుండా గుద్ది పడేశారు అవతల ఆపోనెంట్ పార్టీకి. 6 నెలల్లోపే థాయిలో ఎన్నికలు నిర్వర్తిస్తానని చెప్పేసినటువంటి మాటకి కట్టుబడి ఆయనకి 492లో 311 ఓట్లు వచ్చినాయి అనేది ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. సో వర్ధమాన దేశాల్లో మత్తు పదార్థాలే సంపాదనగా ఉంటుంది, అది మద్యపానంగానే డ్రగ్స్, గంజాయి ఇలాంటి ఇది. సో ఈ పరిస్థితులు అయితే ఉన్నాయి. సో భూమ్ జైతాయ్ పార్టీ ఈసారి ప్రధాన పదవిని చేపట్టాలనేది ఉన్నది. గతంలో ఆయన మత్తు పదార్థాల ఎజెండాగా దేశాన్ని నడిపించిన ఇప్పుడు ప్రశ్నార్థకంగానే ఉన్నది. ఇవాళ రేపు ప్రపంచం అంతా మత్తు పదార్థాలకి, డ్రగ్స్కి వ్యతిరేకంగా పోరాటం ఒకటి స్టార్ట్ అయింది. ఈ క్రమంలో థాయిలో ఎట్లాంటి పరిస్థితులు ఉంటాయో కూడా చూడాల్సిన అవసరం ఉంది. రాజకీయ సంక్షోభం వచ్చినప్పుడు కొన్ని దేశాల్లో సైనిక పరిపాలన జరుగుతుంది. పాకిస్తాన్లో ఆ తరహా ఉంది, ఇండియాలో వేరనుకోండి, ప్రతిపక్షం లేకపోతే ఎన్నికలకు వెళ్తారు. సో ఈ క్రమంలో ముఖ్యంగా యువతను రైతుల నుంచి పెద్ద ఎత్తున మద్దతు వచ్చింది. సో ఇది పరిస్థితి. సో మత్తుతోని దేశాభివృద్ధి, దేశాన్ని నడిపించడం అనేది చెప్పలేము, ఇట్లాంటి పరిస్థితులు ఉంటాయి. థాయిలాండ్ రాజు కూడా అభ్యర్థి నిలబెట్టాడు. పరిస్థితులు తగ్గుపడ్డ తర్వాత ఎన్నికలకు వెళ్ళాలని, అంటే ప్రధానమంత్రి పోస్టుకి ఆయన నిలబెట్టిన అభ్యర్థి 152 ఓట్లే వచ్చినాయి. సో స్పీకరు సహజంగానే ఎవరికి మెజార్టీ ఇస్తే వాళ్ళకి అనౌన్స్ చేస్తారు. ఆ విధంగా థాయ్ ప్రధానమంత్రి అయ్యారు ఫలానా ఆయన. భూమ్ జైతాయ్ థాయిలాండ్ ప్రధానమంత్రి అయ్యారు. ఈ కాంబోడియా సమస్య ప్రధానమైనటువంటి విషయంగా మన ముందుంది.
58 ఏళ్ల అనుతిన్ 2023 నుంచి అధికారంలో ఉన్నాడు. మారిజువా వినియోగం అనేది ఒక మత్తు పదార్థం. దాని వినియోగం తెచ్చిపెట్టడానికి ల్యాబింగ్ ఈ బ్యాచ్లు అలే చేస్తుంటుంది. దానివల్లనే ఆయన ఆ విధంగా అధికారంలో పతాక శీర్షికల్లో అభ్యర్థిగా ప్రెసిడెంట్ లేకపోతే అధ్యక్ష ఎన్నికల్లో పేరు వినపడుతుంది అనేది మనం చెప్పుకోవచ్చు. సో కొత్త రాజ్యాంగం రూపొందించడం, ప్రజా అభిప్రాయ సేకరణ చేయటం ప్రతిపక్షాల డిమాండ్ ఉన్నప్పటికీ ఆయన నెరవేర్చాల్సినటువంటి అంటే ప్రజలు నెరవేర్చాల్సిన కర్తవ్యాలు ఉంటాయి. ఇక మూవ్ ఫార్వర్డ్ పార్టీ అని పేరు పెట్టిన పీపుల్స్ పార్టీకి గత ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు గెలిచింది. కానీ హౌస్, సెనెట్ సంయుక్తంగా ఓటు వేసి ప్రధాన అభ్యర్థిని గెలిపించుకోలేకపోయారు. దీంతో అధికారంలోకి నెట్టడంలో ఆ పార్టీ సింహభాగం నిలిచింది. సెట్రా బావిసిన్ను కూడా ప్రధానిగా వచ్చినప్పటికీ రాజ్యాంగ న్యాయస్థానం అవినీతి, నైతిక విలువల ఉల్లంఘన ఆయన కూడా పదవి నుంచి తొలగించారు. మొత్తంగా ఆ చిన్న ఆగ్నేయాసియా దేశం బయట నుంచి వచ్చే ముప్పును అధిగమించడంలో సరిహద్దుల పరిరక్షణ, దేశంలో సంకీర్ణ భాగస్వాములు నుంచి వచ్చే సవాళ్ళను అధిగమించి అనుతిన్ సుపరిపాలన ఎలా అధిగమిస్తారనేది మిలియన్ డాలర్ల ప్రశ్నే. సో థాయిలాండ్కి సంబంధించి ఓవరాల్గా నేను చెప్పదలుచుకుంది, థాయిలాండ్కి సంబంధించి తక్సిన్ షినవత్ర కూతురు వారసురాలు పోటంగార్ను షినవత్ర కాంబోడియాకి సంబంధించినటువంటి, పాకిస్తాన్ ఇండియా లేకుంటే విడిపోయినాయి కాంబోడియా థాయిలాండ్. కాంబోడియాకి సంబంధించినటువంటి సైనిక అధికారితో నా దేశంలో ఆమె కూడా 40 ఏళ్ళు 45 ఏళ్ళ లోపు ఆవిడే మెచ్యూరిటీ లేకపోవటం వల్ల, తనకు టీం లేకపోవడం వల్ల, రాజకీయ అనుభవజ్ఞులు తన టీంలో లేకపోవటం వల్ల జరిగి ఉండొచ్చు మనకున్న అభిప్రాయం. ఈ పోటంగార్ను షినవత్ర కాంబోడియా సైనిక అధికారి సంబంధించిన వాళ్ళ రిలేటివ్స్ లేకపోతే వాళ్ళకి ఫ్రెండ్షిప్ ఉండేది ఉమ్మడి దేశంగా ఉన్నప్పుడు. ఆమె సంభాషణలు దేశంలో తన మీద జరుగుతున్న ఇబ్బందుల్ని అవి లీక్ అయినాయి. ఆ లీక్ అయిన తర్వాత ఆమె పోటంగార్ను షినవత్ర పదవీ చ్యుతురాలు అయిపోయింది. ఈ క్రమంలోనే సంక్షోభం వచ్చింది. ఈ క్రమంలోనే కొత్త ప్రధానిగా, థాయిలాండ్లో కొత్త ప్రధానిగా భూమ్ జైతాయి పార్టీ నేత అనుతిన్ చార్న్ విరాకుల్. ఈ అనుతిన్ చార్న్ విరాకుల్ రాజ్యాధికారంలోకి వచ్చాడు. సో సైనిక పాలనలోకి పోద్దని చెప్పేసి అధికార ప్రతిపక్ష కూటమిలు రెండు కలిసి ఖచ్చితంగా జరిగినటువంటి ఎన్నికల్లో 492 మందికి 311 ఓట్లు వచ్చినాయి. అపోనెంట్ పార్టీకి 247 వచ్చినాయి. ఇంకోవైపు అక్కడ ఉన్నటువంటి రాజు ఎవరైతే ఉన్నారో దాన్ని ప్రధానమంత్రి పోటీకి ఆయన అభ్యర్థిని కూడా నిలబడితే ఆయనకి 152 ఓట్లు వచ్చినటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. సో సంక్షోభాన్ని అధిగమించిన తర్వాతనే జరగాలని చెప్పేసి ఉన్నటువంటి పరిస్థితిని.
దేశంలో నెలకొన్న సంక్షోభాన్ని నివారించిన తర్వాతనే ఎన్నికలు పెట్టాలని చెప్పేసి ఆ విధంగానే ముందుకెళ్ళాలని చెప్పేసి పెట్టాడు. సో ఈ క్రమంలో ఇంకొక వర్గానికి సంబంధించిన 152 ఓట్లే వచ్చినాయి. సో ఈ పరిస్థితులన్నీ చూస్తూ ఉన్నాం. సో ఏదేమైనప్పటికీ ఒక ఫోన్ లీకేజ్ ఆధునిక సైన్స్ అండ్ టెక్నాలజీ కొత్త పుంతలు తొక్కుతున్నా, ఇంకొకవైపు రాజకీయం తన సహజ పందాలోనే ముందుకెళ్తుందని తెలియజేసుకుంటూ, సో ఏదేమైనా రాజకీయ నాయకులకి ఏది అంశం దొరికినా వదిలిపెట్టరు. సో ఏది అవకాశం దొరికితే ఆ పేరుతో బదనాం చేసి ప్రభుత్వాలను కూలగొట్టడం ప్రధానమైనది ఉంటుంది. సో విపి సింగ్ ప్రభుత్వం మాత్రం భారతదేశంలో సువర్ణాక్షరాలతో లిఖించదగింది. ఎందుకంటే బీసీలు కేవలం ఈ దేశంలో ఉండే బీసీలకు రాజ్యాధికారంలో వాటా ఇవ్వడానికి విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ సీటానికి తను చేసిన ప్రయత్నానికి చేశాడు. అంటే రీజనబుల్ కారణాలు ఉంటే మనకి లేవు, కొన్ని చాలా పనికిమాలిన కారణాలు ఉంటాయి రాజ్యాల్లో. రాజ్యం అంటేనే వీరపోవచ్చు, దాంట్లో ఏదైనా ఆసరా చేసుకుని ఏదైనా చేయడానికి ఆస్కారం ఉంటుంది. పెద్దల మిత్రులు, ఇది పరిస్థితి. మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయడం తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya. Thank you అండి.